Ongole నగరంలోని సుజాత నగర్ సమీపంలో గల సోనియా గాంధీ మూడవ లైన్ ప్రాంతంలో గల ఎనిమిది ఎకరాల విలువైన భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేశారని ఆరోపిస్తూ హక్కుదారులైన నూనె రవికుమార్, పేర్ల మోహన్ రావు మీడియా ఎదుట వాపోయారు. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో పేర్ల మోహన్ రావుకు పేర్ల సుబ్రహ్మణ్యం రిజిస్టర్ వీలునామా ఎనిమిది ఎకరాల పదిహేడు సెంట్లు రాసిచ్చారని తెలిపారు. తర్వాత కౌలు స్థలంలో నుంచి బయటకు వెళ్లకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో కోర్టును ఆశ్రయించామని అన్నారు. హైకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చిందని దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లడం జరిగిందని, సుప్రీంకోర్టులో కూడా మొదటి దశలోనే మా ఎక్స్ పార్టీ వారికి కేసు డిస్మిస్ చేశారని, అప్పుడు అమ్మిన వారి ద్వారా మాకు స్థలాన్ని అప్పచెప్పారని అన్నారు. కోర్టులో కేసు నడుస్తుండగా కొందరు అక్రమంగా ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేశారని, అవి కూడా చెల్లవని కోర్టులో తీర్పు రావడం జరిగిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో మేము జామాయిల్ తోట కూడా వేయడం జరిగిందన్నారు. నిన్న సుమారు వంద మంది వచ్చి రెండు జేసీబీలతో చదును చేసి చుట్టూ ఫెన్సింగ్ వేసి స్వాధీనం చేసుకున్నారని, సుమారు ఎనిమిది కోట్ల విలువ చేసే భూమిని పూర్తి హక్కులు మాకు ఉన్నప్పటికీ దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని, వారిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని మా స్థలాన్ని మాకు ఇప్పించాలని మీడియా ద్వారా కోరారు.
అవి మొత్తం కొట్టేశారు సూట్లు.
ఆయన డిస్మిస్ డిస్మిస్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు అంటారు ఇప్పుడు సైట్లోకి.
మాకు మాకు మా తాతయ్య ద్వారా సంక్ర అమ్ముకుంటే కొనుక్కున్న వాళ్ళు వస్తారు, మీకేం రైట్ ఉంటుంది?
ఇక్కడి నుంచి మాట్లాడుతున్నా, ఇంక లోపలికి ఎందుకు అనవసరం గొడవలు గిన్నె. ఇక్కడి నుంచి మా ఇక్కడి నుంచి అన్నా మాట్లాడి సరిపోతుంది.
మాది అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎవరు వస్తారు, మీకు రైట్.
నూనె రవికుమారు, మా అన్నయ్య పేరు పేర్ల మోహన్ రావు, ఈ అన్నయ్య పేరు నూనె వెంకటశేషారావు. ఈ భూమి అంతా మా పెద్దల ద్వారా సంక్రమించింది. మా తాతగారు మా అన్నయ్యకి రెండు వేల పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఐదో తేదీన రిజిస్టర్ వీలునామా ద్వారా చెంద చేశారు. అప్పటి నుంచి మా స్వాధీనంలో ఉంది. మాకు వేరే వాళ్ళకి జాయింట్ ప్రాపర్టీ అది. మా ప్రాపర్టీ కూడా బండారు జాలయ్య వగైరాలకి కౌలుకి ఇచ్చున్నది. వాళ్ళు కౌళ్ళు ఇవ్వకుండా మాకు స్వాధీనం చేయని పక్షంలో మేము డెబ్బై తొమ్మిదిలో కోర్టులో కేసు ఫైల్ చేశాము. అది థర్టీ టూ బార్ ఎయిటీగా నెంబర్ అయింది. తొంభై నాలుగులో కోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దాని మీద వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. తొంభై నాలుగులో హైకోర్టులో రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఆరో తేదీన మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. రెండు వేల మూడు మే తొమ్మిదో తేదీన కోర్టు వారు మన్నయ్యకి స్వాధీనం చేశారు అమీనా ద్వారా. అప్పటి నుంచి మా స్వాధీనంలో ఉంది.
కోర్టు అమీనా ద్వారా మాకు స్వాధీనం చేసిన తర్వాత మా మన్నయ్య యొక్క కేసులోని ప్రతివాదులు మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అది అడ్మిషన్ స్టేజ్లోనే ఎస్ఎల్పి డిస్మిస్ చేశారు. ఎస్ఎల్పి డిస్మిస్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు సూట్ పెండింగ్లో ఉన్నప్పుడు మన్నయ్య కేసులో ఉన్న ప్రతివాదులు కొంత భూమిని వెంచరేసి అనాథరైజ్ లేఅవుట్ ద్వారా రిజిస్టర్ జరిపారు. వాళ్ళందరూ మన్నయ్య మీద మళ్ళీ కోర్టుకు వచ్చారు, మేము కొనుక్కున్నాం ఇది మాదని. కోర్టు రెండు వేల పద్నాలుగులో పేర్ల మోహన్ రావు మీద మీరు వేసిన కేసులు చెల్లవు, మీకు ఎలాంటి హక్కులు లేవు, ఇది మీరు ఎవరి దగ్గర అయితే కొన్ని నష్టపోయారో వాళ్ళ మీద రికవరీకి పోమని చెప్పి వాళ్ళ కేసులు మొత్తం రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసిన తర్వాత కామ్గా ఉన్నారు. రెండు రెండు వేల మూడు నుంచి నిన్నటి వరకు మా స్వాధీనంలో ఉంది. నిన్న వంద మంది రౌడీలను పెట్టి టెంట్లు వేసుకొని జేసీబీలు పెట్టి మొత్తం స్వాధీనం చేసుకొని ఫెన్సింగ్ వేశారు. ఫోటోలు ఇవ్వండి, డేట్ మీద నిన్న డేట్ మీద తీసిన వీడియోలు ఫోటోలు ఇవి. ఇదిగోండి జేసీబీలు పనిచేయడము. ఇది సదం చేసిన తర్వాత
పది రోజులు వచ్చిపోతుంది.
టెంట్లో మనుషులు అంతా రౌడీలను కూర్చోబెట్టి
పది రోజులు చూసిపోతుంటాం.
రెండు వేల పద్నాలుగు దాకా మేము ఇందులో జామాయిల తోట పండించుకున్నాము.
చెప్పే కాదు.
రెండు వేల పద్నాలుగులో కొట్టేశాము. ఇదంతా కాంపౌండ్ కట్టుకోవాలంటే దాదాపు ఇరవై ముప్పై లక్షలు ఖర్చు అవుద్ది.
యాభై లక్షలు ఇది.
మా దగ్గర అంత కెపాసిటీ లేనందువల్ల మేము జా కట్టుబడి చేయలేదు, ఖాళీగా ఉంచాము.
ఏదైనా కట్టుకుని shed.
we వీళ్ళంతా సూట్ పెండింగ్లో కొని మా మీద కోర్టుకు వచ్చి ఓడిపోయిన వాళ్ళు. నిన్న మేము ఈ జరింత జరిగిన తర్వాత ఫోటోలు తీసి అర్జీ రాసి డిఎస్పీ గారికి ఇచ్చాము. ఎస్పీ గారి ఆఫీసుకు పోతే ఎస్పీ గారి ఆఫీసులో లేని కారణంగా డిఎస్పీ గారికి ఇచ్చాము. డిఎస్పీ గారు మీరు స్టేషన్కి వెళ్ళండి నేను చెప్తాను ఫోన్ చేసి అన్నాడు. స్టేషన్కి వచ్చి సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చాము. సీఏ గారు వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు మేము కొనుక్కున్నామండి మాయని అన్నారు. సీఏ గారు వాళ్ళు కూడా కూడా డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, నేను మొత్తం ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. రేపు ఉదయం ఎస్పీ గారి దగ్గరికి కలెక్టర్ గారి దగ్గరికి స్పందనకి వెళ్ళి అర్జీలు ఇవ్వాలని, ఎమ్మెల్యే గారికి కూడా ఇవ్వాలని ప్రిపేర్ అయ్యాము.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారి దగ్గరికి నిన్న వెళ్దామంటే ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేరు, అందుబాటులో లేరు. రోడ్డు మీద షెడ్డు కట్టి మూడు సంవత్సరాల నుంచి దారి లేకుండా ఇబ్బంది పెట్టారు.
దారి దారి
అది మొన్న హైకోర్టు వారు రిట్ వేస్తే వాళ్ళు చూసి ఇది రోడ్లో ఉన్నట్టు క్లియర్గా ఫోటోలను చూస్తే అర్థమవుతుంది, అది పగలగొట్టమని మున్సిపల్ కమిషనర్ గారికి ఆర్డర్స్ ఇచ్చినా కూడా మున్సిపల్ కమిషనర్ గారు మూడు సంవత్సరాల నుంచి తీసేయలేదు. ఇటీవల కలెక్టర్ గారు స్పందనకి వెళ్తే కలెక్టర్ గారు ఎంఆర్ఓని పిలిచి అర్బన్లో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చే పవర్ ఎంఆర్ఓకి లేదు కదా, ఏ విధంగా ఇచ్చారు, ఎంక్వైరీ చేసి తీసేయండి, రోడ్డుకి అడ్డం కట్టారు అని చెప్పి చెప్పారు. అంతా పరిశీలించి రిపోర్ట్ రాసి ఆర్డీఓ గారికి పంపించారు. ఆర్డీఓ గారు పరిశీలించి రోడ్డుకి అడ్డంగా కట్టారు, ఎంఆర్ఓ గారికి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చే పవర్స్ లేవు కాబట్టి నేను ఇది రద్దు చేస్తున్నానని చెప్పి రద్దు చేశారు.
రద్దు చేస్తాను,
రద్దు చేసినా కూడా అది దాదాపు ఐదు నెలలు ఆరు నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఆ షెడ్ తీసేయలేదు. కలెక్టర్ గారి దగ్గర ప్రతి స్పందనకి వెళ్ళి అటెండ్ అవుతున్నాము, తీసేస్తామని చెబుతున్నారు, తీసేయడం లేదు. మీడియా ప్రతినిధుల సమక్షంగా మేము ఎస్పీకి, కలెక్టర్కి, ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము. దీని మీద ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మా మంత్రి డిప్యూటీ మంత్రి ముఖ్యమంత్రి pavankalyan గారిని, లోకేష్ గారిని వెళ్ళి మేము కలుస్తాము. వాళ్ళందరూ మా మా డాక్యుమెంట్లన్నీ పరిశీలించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము పత్రిక విలేకరుల ముఖంగా, మీడియా ముఖంగా చెప్తున్నాం.
న్యాయం చేస్తాను. ప్రకటన.